నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
రా మళ్ళీ.
వచ్చాడు వెనక్కి వాళ్ళందరూ వచ్చారు.
ఇట్లా ఒక ఇద్దరిని తీసుకురా ముసలి వాళ్ళని. పెంచలా పట్టుకోండి, పాంప్లెట్ పట్టుకో. చిన్నగా చెప్పండి జనార్దన.
దానికి.
జనార్దన రా పోలనా, ఇట్రా పోలనా. నిలుచుకో. రానా, అలా. పాంప్లెట్ డైరెక్ట్. పట్టుకోపోవాలనా? నువ్వు పట్టుకోపోవాలనా?
మళ్ళీ చూడు.
ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి. రెండు ఓట్లు వేయాలి ఒక్కొక్కరు. గుర్తు ఫ్యాను. ఫ్యాన్ గుర్తుకే పెద్దయినా ఫ్యాన్ గుర్తు.
అందరూ చెప్తాడు ఆయన.
చచ్చిపోతాన్నా జగన్ అన్న.
వాళ్ళు కూడా నీ నాయకులు పెద్ద మాకు చిన్న నాయకులు వస్తారు.
అందరూ వస్తారు, వస్తారు. మాట్లాడు.
లేదమ్మా, అమ్మా. చెప్పమ్మా, నేను వచ్చినానని చెప్పా. ఎవరు కోట్ల?
జగన్ అన్నకే.
జగన్ అన్నకి ఫ్యాన్ గుర్తుకే. అమ్మకి పెన్షన్.
రెండు ఫ్యాన్ వేనమ్మా.
ఓకేనా? చాలా పెట్టండా సేనారెడ్డి ఏమయ్యా, అదే పని పాపం నీకు. రోజు చెప్పేవాళ్ళు నాకు. సరే అయితే. ఈ అబ్బాయి పేరు వచ్చి బాగున్నారా? ఇప్పుడు మీరంతా పోయారు సార్, రామ్ కుమార్ కాడికి పోయింది ఎవరా? ఏదో కావాలి, క్రికెట్ కావాలని పోయినారు వీళ్ళు కొంతమంది. రామ్ కుమార్ కాడికి పోయినారు. రండి, తీసిస్తా ఏదైనా కావాల్సిన. సరే, మనకే కనపడలేదు, బ్రహ్మాండంగా కడేసినావు. ఎవరికి ఓటా? జగన్ తప్పితే ఎవరికి? జగన్ తప్పితే ఎవరికి? జగన్కే. సరే అయితే, ఆ? ఏమ్మా, ఎవరికి ఫ్యాన్కి? జగన్ అన్నకి ఫ్యాన్కి.
ఫేవర్లే మనకు.
ఫేవర్లా? అది.
ఉండు రెడ్డి గారు, ఉండు చెప్తా, ఉండు. నీట్గా మాట్లాడుతున్నా నువ్వు కదా.
జగన్ ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి ఈయన రామ్ కుమార్ రెడ్డి, ఈయన మద్దిల గురుమూర్తి. ఈ రెండు ఓట్లు మనం ఫ్యాన్కి వేయాలి. ఓకేనా? జగన్ అన్నకి ఫ్యాన్ గుర్తుకి, ఆ?
జగన్కి కదా, ఎవరికి వేస్తావు?
జగన్కే చేసేది.
నువ్వు జగన్కే కదా చేసేది, నేను జగన్కే చెప్పేది. నీ అందరి అభిప్రాయ ప్రకారం నేను పోతానా?
జగన్కే.
బాగున్నావా? ఎవరికి ఓటా? ఎవరికా? ఫస్ట్ దూరం వెళ్తున్నా. ఎవరికా?
మల్లిరెడ్డికే కదా.
మల్లిరెడ్డికి కాదు, జగన్కి.
జగన్కి, ఇది మల్లిరెడ్డి ఎలక్షన్ కాదు.
జగన్కి రెండు ఓట్లు ఫ్యాన్.
రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలమ్మా.
ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ అభ్యర్థి.
అదొకటి, ఇదొకటి.
ఉన్నారా? ఎవరికి ఓట్లా? మనకి కాదు, జగన్కి. ఆ? జగన్కి, ఆ? ఫ్యాన్ గుర్తుకి చెప్పు. ఆ? సరే, నేనే ఎప్పటికీ తప్పు చేయను, గుర్తుపెట్టుకో. నేనే ఓటు, ఆ? ఫ్యాన్ గుర్తుకి. వాళ్ళంటే జగన్ అభిమానులే కదా. ఆ? ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయమని చెప్పినమ్మా.
పెద్దామె.
అంటే పెద్దానికి అంటే ఎలా? ఆ? జగన్కే వేసేది. జగన్కే నేను అడిగేది.
ఇప్పుడు కూడా కాంగ్రెస్కి వేసిన, ఎప్పుడు పట్టినా.
అదే అమ్మ తల్లి, నేను ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం వేయలేదు కదా, జగన్కే వేసినావు.
నీకేసిన.
నాకేసినావా?
పంచాయతీ ఎలక్షన్కి వేసిందిలే.
వాడాలో పట్టుకొని వచ్చేసింది.
వేపిచ్చేసింది. సరే, రెండు ఓట్లు జగన్కి, ఆ? జగన్కి వేయాలి మనం. నీకు 5వ గంట పెన్షన్ వచ్చేస్తుంది ఇంటికి.
తెలుసు కదా అంటే.
ఆ. ఏమమ్మా? ఓ చిరో, చిరో, ఏమమ్మా? శివ ఏడా? అదే, ఈ ఎవరికి ఓట్లు మనకా? మన ఓట్లా? మనకు కాదు, ఎవరికి? జగన్. ఆ? జగన్కి ఓటేయాలా? మొన్న నేను మాట్లాడాలి మీ ఆయన నెంబర్ తీసుకొని. నేను చేసిన ఫోన్ కాడ చేసిన మొన్న రామ్ కుమార్ రెడ్డి కాడికి, మన రామ్ కుమార్ రెడ్డి గారికి మన ఓటు. సరేనా? మళ్ళా నీకు మంచిగా అన్ని హ్యాపీగా ఉంటావు. ఆ? మొన్న అక్కడికి పోయినాడు డక్కిలికి, నువ్వంతా పిలిచినాడు. ఈ మీరే అటు చేస్తే అటు చేయగలుగుతాం మనం. రమ్మని చెప్పు. ఎల్లుండి నామినేషన్, సరేనా?
రెండు ఓట్లు, ఒక ఓటు కాదు.
ఆ, సరే, రా. ఇదిగో.
ఉందిలే, పర్లేదు.
తీసుకుంటాడు రా.
ఏంటమ్మా, రెండు ఓట్లు గురుమూర్తికి ఒకటి, రామ్ కుమార్ రెడ్డికి ఒకటమ్మా. తప్పకుండా వేయండి.
వేస్తారు.
ఏమన్నా ఉంటే చెప్పండి, ఉన్నారు.
వాళ్ళు అభిమానులే. మా రామ్ కుమార్ రెడ్డికి, ఈయన ఎమ్మెల్యే అభ్యర్థి, ఈయన ఎంపీ అభ్యర్థి. మన ఓటు ఫ్యాను. రెండు ఓట్లు ఫ్యాను. ఫోటో రారా? రా. జగతరా.
బాగుండారమ్మా. ఎవరికమ్మా ఓటా? ఎన్ని ఓట్లా?
నాలుగు ఉన్నాయి
ఆహా, మీ కాదు, ఏం చేయాలి? రెండు. ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే.
ఒక ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి.
తప్పకుండా వేయాలి.
ఎమ్మెల్యే వచ్చి మన రామ్ కుమార్ రెడ్డి, ఎంపీ వచ్చి గురుమూర్తి స్వామి.
మంచిదమ్మా. ఎవరికమ్మా ఓటా?
హలో.
ఏదా?
పలుగోడు అర్జున్ వాడు. అన్ని ఒకే.
మంచిదమ్మా.
ఇట్లా, ఇట్లా ప్రసాద్.
ఏం వచ్చాయమ్మా?
పథకాలు, పథకాలు.
పొదుపులో వచ్చింది.
రెండు వచ్చాయా?
ఇది రైతు భరోసా.
ఇంకేం రావాలా?
రైతు భరోసా.
విద్యా దీవెన పడలా మాకు.
పడలేదా?
అమ్మ బిడ్డకి.
ఈసారి పడుతుంది.
అంటే పిల్లకాయలు చదవలేదు అన్న దానివల్ల.
ఎన్ని ఓట్లా?
నాలుగు.
ఆరు, ఆరు.
ఆహా, పోయి మనం వేయాల్సింది
ఎన్ని ఓట్లు?
నాలుగనా? నాలుగు.
మీ ఇంట్లో ఎన్ని ఉన్నాయి?
మీరు చెయ్యి పెట్టబాకు.
రెండు ఓట్లు వాళ్ళకి, రెండు ఓట్లు వాళ్ళకి.
లే అయ్యేం లేదన్నా.
ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లు వేయాలా? ఒకటి రామ్ కుమార్ రెడ్డికి, ఒకటి గురుమూర్తి గారికి, ఎంపీ ఎమ్మెల్యే తప్పకుండా వేయాలి. ఈయన చూసి ఇద్దరికి.
పట్టుకో, అన్ని వచ్చినాయా? అటు చూడు, అటు చూడు, ఫోటో చూడు.
రైతు భరోసా.
ఎవరికి మీకు ఎవరు ఓటేస్తారా?
జగనన్నకి. జగనన్నకి, మన రామ్ కుమార్ రెడ్డి సార్కి.
అన్నా, ఎంత మల్లికార్జున రెడ్డికైనా సరే.
లే, జగనన్నకి. మన నాకేసిన మళ్ళీ ఎదురులే. ఇప్పుడు జగనన్నకి, రామ్ కుమార్ రెడ్డి సార్కి.
ఫ్యాన్ గుర్తుకు వేయాలమ్మా.
హలో, అది
ఎంతలో ఏమేమి వచ్చాయి జగన్ అంటే పథకాలు అన్నీ వచ్చాయి.
మేము జగన్కే ఇచ్చేది.
ఎన్ని ఓట్లు ఉన్నాయి?
నాలుగు ఉన్నాయన్న.
ఆరు, ఆరు ఓట్లు ఉన్నాయి.
ఆరు కదా, ఇద్దరు వాళ్ళవే.
రెండు ఓట్లు జగన్కి, ఒకటి ఎమ్మెల్యే.
రెండు ఓట్లు అమ్మా, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి, ఒకటి ఎంపీ అభ్యర్థికి, రెండు ఫ్యాన్కి వేయాలి.
మీరు ఇప్పుడు మొన్న ఏ బాగలేవా? నేను తీస్తాను నీళ్ళు పట్టుకో.
తీద్దారండి.
తీద్దాం.
ఆడ పెట్టున్నా. ఏమ్మా, దేనికి వేస్తావు ఓటా?
Very good.
కాదు, ఏడేయాల్సింది ఎన్ని?
రెండు ఓట్లు.
రెండు.
సరే సరే, వాళ్ళకి తెలియదు కదా పాపం వాళ్ళకి.
దాన్ని వాళ్ళు చెప్తే కదా. రెండమ్మా, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి.
ఒక్కొక్కరు రెండు ఓట్లు వేయాల, ఒక్కొక్కరు రెండు ఓట్లు.
సరేనా?
మాకే మళ్ళీ ఏం చెప్పి మేము
జగన్ ఫ్యామిలీ.
ఏం గుర్తా? గుర్తుంది. ఒక్కొక్కరు రెండు ఓట్లు ఉంటాయి.
మా నువ్వు కూర్చోమ్మా పెద్ద, నీ ఫంక్షన్ వచ్చేస్తుంది ఇంటికి. నువ్వు ఎక్కడికి బాబు? జగన్కేనా? ఫ్యాన్ కి ఇట్లా మన రామ్ కుమార్ సార్ చెప్పు. ఫ్యాన్ రెండు ఓట్లు
అడుగు.
జగన్కేనా? సరే. రెండు ఓట్లు జగన్కి, ఒకటి రామ్ కుమార్ రెడ్డికి, ఒకటి ఎంపీకి. రెండు ఓట్లు జగన్కి. ఏం చదువుతున్నావు అమ్మా? Seventh class. ఎక్కడ? ఆంధ్రపల్లి హాస్టల్.
రెండు ఓట్లు ఉన్నాయమ్మా, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీ గారికి. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలి. తప్పకుండా వేయాలమ్మా.
కావాలా? ఎవరు ఓట్ల? ఫ్యాన్కేనా? వాళ్ళకి
రెండు ఓట్లు అమ్మా, ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి.
ఓట్ల జగనన్నకి. రెండు ఓట్లు జగనన్నకి.
ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి అమ్మా.
ఎవరికా? మాకు జగనన్నకి. ఫ్యాన్కి జగనన్నకి.
ఎవరికమ్మా? గుర్తు? రెండు ఓట్లు వస్తాయమ్మా, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ, రెండు ఫ్యాన్కి.
రెండు వేస్తాను, ఇబ్బంది లేదా?
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.